ప్రస్తుత టెక్నాలజీ యుగంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల ఎంత ఉపయోగం ఉందో అంతకు మించి ముప్పు కూడా పొంచి ఉంది. ముఖ్యంగా సినీ సెలబ్రిటీల ఫోటోలు, వాయిస్లను వారికి సంబంధం లేకుండా వాణిజ్య ప్రకటనల్లో, సోషల్ మీడియా వీడియోలో వాడేస్తూ ఉంటారు. ఈ తరహా చర్యలు స్టార్ హీరోల ఇమేజ్ని డ్యామేజ్ చేస్తున్నాయి. దీంతో తమ వ్యక్తిగత హక్కులను కాపాడుకోవడానికి హీరోలు న్యాయ పోరాటానికి దిగారు. ఈ క్రమంలోనే Delhi High Court ఇటీవలే సంచలన తీర్పు వెలువరించింది. సెలబ్రిటీల అనుమతి లేకుండా వారి ముఖ చిత్రాలను కానీ గొంతును కానీ ఎవరూ ఎక్కడా వినియోగించకూడదని స్పష్టమైన ఆదేశాలను జారీ చేసింది. డిజిటల్ మీడియాలో వ్యక్తిగత హక్కులను భంగం వాటిల్లకుండా కోర్టు రక్షణ కల్పించింది. ఈ తీర్పు పట్ల సినీ వర్గాల నుంచి హర్షం వ్యక్తమవుతోంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక లేటెస్ట్గా ఈ విషయంపైన యంగ్ టైగర్ ఎన్టీఆర్ స్పందించారు. Delhi High Court ఇచ్చిన ప్రొటెక్షన్ ఆర్డర్ పట్ల కృతజ్ఞతలు తెలుపుతూ సోషల్ మీడియా వేదికగా ఒక ఇంట్రెస్టింగ్ ట్వీట్ చేశారు. ఈ డిజిటల్ యుగంలో తన PersonalityRights అంటే వ్యక్తిగత హక్కులు కాపాడేలా రక్షణ కవచం లాంటి తీర్పు ఇచ్చినందుకు గౌరవ న్యాయస్థానానికి ధన్యవాదాలు తెలిపారు. ఈ సుదీర్ఘ న్యాయ పోరాటంలో తనకు అండగా నిలిచిన న్యాయవాదులను కూడా తారక్ ప్రత్యేకంగా ప్రస్తావించారు. సుప్రీంకోర్టు అడ్వకేట్లు డాక్టర్ బాలజానకి శ్రీనివాసన్, డాక్టర్ అల్కాదర్తో పాటు mister Rajender, rights and marks టీంకి అందించిన లీగల్ సపోర్ట్ మరువలేనిదని కొనియాడారు. వారి అంకిత భావం వల్లే ఈరోజు ఈ తీర్పు సాధ్యమైందని ఎన్టీఆర్ తన ట్వీట్లో రాసుకొచ్చారు. ఎన్టీఆర్కు అనుకూలంగా వచ్చిన ఈ తీర్పు ఇప్పుడు సోషల్ మీడియాలో ఫేక్ కంటెంట్ క్రియేట్ చేసే వారికి గట్టి హెచ్చరిక అని చెప్పాలి. ఇకపైన తారక్ అనుమతి లేకుండా ఆయన పేరు, ఫోటో, వాయిస్ను కమర్షియల్గా వాడితే చట్టపరమైన చర్యలు తప్పవు. కేవలం ఎన్టీఆర్కే కాకుండా మిగిలిన నటీనటులకు కూడా ఈ తీర్పు ఒక ఉదాహరణగా నిలుస్తుంది. ప్రస్తుతం ఎన్టీఆర్ చేసిన ఈ ట్వీట్ నెట్టింట వైరల్ అవుతోంది. ఇక మరోవైపు ఎన్టీఆర్ ప్రస్తుతం PrashanthNeel డైరెక్షన్లో డ్రాగన్ అనే సినిమాతో బిజీగా ఉన్న విషయం తెలిసిందే. ఇక ఎన్టీఆర్ సినిమా విషయానికి వస్తే Tollywood లో సెట్స్ పైన ఉన్న సినిమాల్లో one of the best hot టాపిక్గా నిలుస్తున్న movie Dragon. Young tiger N T R Prashanth నీళ్ళ తొలి కాంబినేషన్ ఈ భారీ పాన్ ఇండియా మూవీని తెరకెక్కిస్తున్నారు. Mythri movie makers, N T R arts సంయుక్తంగా ఈ క్రేజీ మూవీని అత్యంత ప్రెస్టీజియస్గా నిర్మిస్తున్నారు. దేవరా వార్ టూ సినిమాలు బాక్సాఫీస్ వద్ద నిరాశపరచడంతో ఆలోచనలో పడిన ఎన్టీఆర్ ఈ మూవీతో ఎలాగైనా పాన్ ఇండియా బ్లాక్ బాస్టర్ని సొంతం చేసుకొని మళ్ళీ ట్రాక్లోకి రావాలనే పట్టుదలతో వర్క్ చేస్తున్నారు. ఇక ఈ మూవీలో నెవర్ బిఫోర్ అనే స్థాయి క్యారెక్టర్లో పవర్ఫుల్ క్యారెక్టరైజేషన్తో ఎన్టీఆర్ కనిపించబోతున్నారని తెలుస్తోంది.
ఇప్పటి వరకు కర్ణాటకలోని కీలక ప్రదేశాల్లో, విదేశాల్లో కీలక ఘట్టాలని చిత్రీకరించారు. ఇదొక fictional periodic action film. N T R నేపథ్యంలో వచ్చే హై వోల్టేజ్ యాక్షన్ ఘట్టాలు సినిమాకు ప్రధాన హైలైట్గా నిలవనున్నాయట. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది కాలంలో చైనా, భూటాన్, ఇండియా సరిహద్దు ప్రాంతం నేపథ్యంలో ఈ మూవీని అత్యంత భారీ స్థాయిలో దర్శకుడు PrashanthNeel తెరపైకి తీసుకొస్తున్నారు. మునుపెన్నడు చూడని స్థాయిలో ఎన్టీఆర్ క్యారెక్టర్ పవర్ఫుల్గా సాగనుందట. అంతేకాకుండా ఇందులో మదర్ సెంటిమెంట్ కూడా ప్రధానంగా ఉంటుందని ఇన్సైడ్ టాక్. తాజాగా ఈ మూవీకి సంబంధించిన మరో వార్త నెట్టింట వైరల్గా మారింది. ఈ మూవీలోకి మదర్ క్యారెక్టర్ కోసం బాలీవుడ్ క్రేజీ లేడీ కాజోల్ని దించుతారని కూడా తెలిసింది. కేజీఎఫ్ కోసం ఐరన్ లేడీ ఇందిరాగాంధీ పాత్ర కోసం బాలీవుడ్ బ్యూటీ రవీనా టండన్ని రంగంలోకి దించి అందరినీ ఆశ్చర్యపరిచిన PrashanthNeel ఎన్టీఆర్ మూవీ కోసం కాజోల్ని నమ్ముతున్నారని వార్తలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ప్రస్తుతం షూటింగ్ మళ్ళీ ఫుల్ స్పీడ్లో సాగుతున్న నేపథ్యంలో ఈ వార్త నెట్టింట అభిమానులకు ఒక మాస్ అలర్ట్గా మారింది. అంతేకాకుండా ఇందులో మలయాళ స్టార్ టోవినో థామస్ కూడా కీలక పాత్రలో కనిపించి సర్ప్రైజ్ చేయనున్నాడని ఇండస్ట్రీ వర్గాల్లో టాక్ వినిపిస్తోంది. కాజోల్, టోవినో థామస్ యాడ్ అయ్యారంటే ఈ మూవీ నెక్స్ట్ ఇయర్ బాక్స్ ఆఫీస్ని షేక్ చేయడం ఖాయమని ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. పాన్ ఇండియా హిట్ కోసం సింహగర్జనకు రెడీ అవుతున్న ఎన్టీఆర్ ఆ సినిమాతో వచ్చే ఏడాది బాక్స్ ఆఫీస్ని ఏ స్థాయిలో షేక్ చేస్తాడో, ఎలాంటి రికార్డులను క్రియేట్ చేస్తాడో తెలియాలంటే next year June twenty fifth వరకు వెయిట్ చేయాల్సిందే. ఏదైనా మితంగా తింటే ఆహారం, అమితంగా తింటే విషంగా మారుతుందన్నది జగమెరిగిన సత్యం. ఇదే తరహాలో చేసిందే మళ్ళీ మళ్ళీ చేసినా, చూపించిందే మళ్ళీ మళ్ళీ చూపించినా చూసేవాడికి చికాకు పుట్టుకొస్తుంది. దానికున్న విలువ పడిపోతుంది. ఫలితంగా దాని క్రేజ్ జీరో అవుతుంది. ఇప్పుడు ఇదే తరహా పరిస్థితిని world famous director James Cameron Avatar sequels ఎదుర్కొంటున్నాయా అంటే అవుననే ఆన్సర్ వినిపిస్తోంది. రెండు వేల తొమ్మిదిలో విడుదలైన అవతార్ ప్రపంచవ్యాప్తంగా ఏ స్థాయిలో సంచలనాలు క్రియేట్ చేసిందో మనందరికీ తెలిసిందే. బాక్స్ ఆఫీస్ వద్ద వరల్డ్ వైడ్గా రికార్డు స్థాయి వసూళ్లని రాబట్టి సరికొత్త చరిత్రని క్రియేట్ చేసింది. విఎఫ్ఎక్స్ ఆధారిత సినిమాల్లో బెంచ్ మార్క్ని సెట్ చేసి హాట్ టాపిక్గా మారింది. ఆ తర్వాత దాన్ని ఫ్రాంచైజీగా మార్చి బ్యాక్ టు బ్యాక్ సీక్వెల్స్ని ప్లాన్ చేశాడు క్యామరూన్. ఇక ఇందులో భాగంగా విడుదలైన sequels the way of water అనే మ్యాజిక్ని పూర్తి స్థాయిలో రిపీట్ చేయలేకపోయింది. అవతార్ రెండు పాయింట్ తొమ్మిది మిలియన్లను వసూలు చేస్తే అవతార్ వే ఆఫ్ వాటర్ రెండు పాయింట్ మూడు బిలియన్లను మాత్రమే రాబట్టి రేసులో వెనుకబడింది. ఇక ఇదే కోవలో రీసెంట్గా విడుదలైన third part Avatar Fire and Ash box office వద్ద స్ట్రగుల్ పడుతూ మేకర్స్ని, ట్రేడ్ వర్గాలని షాక్కి గురిచేస్తోంది. నాలుగు వందలకు పైగా బిలియన్ల బడ్జెట్తో నిర్మిస్తే ఇప్పుడు ఆ బడ్జెట్ రాబట్టుకోలేకపోవడంతో అంతా అవాక్కవుతున్నారు.
ఈ సీక్వెల్ ఫలితాన్ని దృష్టిలో పెట్టుకొని నాలుగు నుంచి ఐదు సీక్వెల్స్ ఆలోచించిన జేమ్స్ కెమెరూన్ విరమించుకుంటే మంచిదని సలహా ఇస్తున్నారు. ఈ నేపథ్యంలోనే PrashanthNeel సినిమా పైన ఇంట్రెస్టింగ్ చర్చ స్టార్ట్ అయింది. కేజీఎఫ్ నుంచి PrashanthNeel dark theme world నేపథ్యంలో సినిమా చేస్తూ వస్తున్న విషయం తెలిసిందే. దీని తర్వాత చేసిన సలార్ కూడా అదే డార్క్ వరల్డ్ థీమ్తో సాగింది. ప్రస్తుతం చేస్తున్న ఎన్టీఆర్ డ్రాగన్కు కూడా PrashanthNeel ఇదే ఫార్ములాతో చేస్తున్నాడు. ప్రస్తుతం దీనికి సంబంధించిన షూటింగ్ జరుగుతోంది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది టైం పీరియడ్లో చైనా భూటాన్ బోర్డర్లో జరిగే కథగా దీన్ని PrashanthNeel తెరకెక్కిస్తున్నారు.